Welcome to Srujana digital space studio. ఈ రోజు ఒక ఆసక్తికరమైన విషయం గురించి మనం చర్చించుకుందాము. ఇప్పుడు జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధము ఇది ఒక భయంకరమైన యుద్ధానికి, ఒక పెద్ద విధ్వంసానికి కారణం కావచ్చు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ రెండు ఒకదానికొకటి భయంకరమైన శత్రువులు. కానీ ఇరాన్ కు ఇజ్రాయెల్ పై పూర్తి స్థాయి యుద్ధం చేయడానికి సరిపోయే సామర్థ్యం లేదు. అదే సమయంలో ఇజ్రాయెల్ కూడా ఇరాన్ ను పూర్తిగా ఓడించడానికి కూడా సామర్థ్యం లేదు. ఈ రెండు దేశాలు ఒకదానికొకటి నష్టం కలిగించుకోవచ్చు, కానీ పూర్తి యుద్ధం రెండు దేశాలకి ఒక విధ్వంసకరమైన పరిస్థితి. అసలు వీరి మధ్య యుద్ధాలు ఎందుకు స్టార్ట్ అయ్యాయి, చాలా ఆసక్తికరంగా సిరీస్ మొత్తం మీకు వివరిస్తాను. అసలు ఇజ్రాయెల్Formation నుంచి ఇప్పుడు జరుగుతున్న యుద్ధం వరకు మీకు వివరంగా చెప్తాను. ఈ 4 సిరీస్లు చూడండి. ఇజ్రాయెల్ అనే దేశం ఎలా ఏర్పడింది? కొత్త దేశం అంటే అది 1948లో ఆ దేశం జన్మించింది. ఇజ్రాయెల్ దేశం ఏర్పాటు, ముస్లిం దేశాల ఏకీకరణ, ఇరాన్ యుద్ధ వ్యూహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రిటిష్ వలస పాలన, యూదులు ఆగమనం. 1917లో బాల్ఫోర్ ప్రకటన. బ్రిటన్ యూదులకు పాలస్తీనాలోని జాతీయ దేశం ఇవ్వడానికి మాట ఇచ్చింది. యూదులందరికీ కలిపి ఒక దేశం ఇవ్వడానికి బ్రిటన్ మాట ఇచ్చింది. జర్మనీలో జరిగిన హోలోకాస్ట్ తర్వాత యూదులు వలసలు యూరప్ నుండి పాలస్తీనాకి వలస వచ్చారు. ఇజ్రాయెల్ ఏర్పడక ముందు యూదుల జీవితం, అలాగే హిట్లర్ వారిపై దాడులు, మధ్యప్రాచ్యంలో వారి ఆధిపత్య పోరాటం. ఇజ్రాయెల్ ఏర్పడక ముందు యూదులు ఎక్కడ ఎలా జీవించారు? ప్రాచీన కాలంలో యూదులు పాలస్తీనా, ప్రస్తుతం ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంక్, గాజా ప్రాంతంలో నివసించేవారు. వారు యాకూబ్ ఇజ్రాయెల్ వంశస్థులు మరియు బైబిల్ ప్రకారం ఈ భూమిని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. కానీ రోమన్ సామ్రాజ్యం వారిని ఓడించి యెరూషలేం నాశనం చేసిన తర్వాత యూదులు ప్రపంచమంతా చెదరగొట్టబడ్డారు. యూదులందరూ డయాస్పోరా. ఇలా ప్రపంచంలో చెదరగొట్టబడిన యూదులు మధ్యయుగంలో యూదులు ఎన్నో అవస్థలు పడ్డారు. యూరప్, ఉత్తరాఫ్రికా, జర్మనీలో వారు మైనార్టీలుగా జీవించారు. స్పెయిను, పోర్చుగల్, జర్మనీ, పోలాండ్ లో వారికి క్రైస్తవుల హింసలు ఎదురయ్యాయి. అరబ్ ప్రపంచంలో కొంతమందికి సురక్షితమైన జీవితం లభించింది. కానీ కొన్ని ప్రాంతాల్లో జిజ్వా పన్ను, అన్య మతాలపై పన్ను విధించారు. 19వ శతాబ్దంలో జియోనిజం ఉద్యమం, యూదులు తిరిగి పాలస్తీనాకు వెళ్ళాలి అనే ఉద్యమం ఈ జియోనిజం మొదలైంది. 1897లో థియోడర్ హెర్బల్ జియోనిస్ట్ కాంగ్రెస్ ని స్థాపించాడు. బ్రిటన్ లో 1917లో బాల్ఫోర్ ప్రకటన జారీ చేసి పాలస్తీనాలో యూదులకు ఒక దేశం ఇవ్వడానికి మద్దతు తెలిపింది. ఇటు చూస్తే జర్మనీలో యూదుల జీవితం మరీ దుర్భరంగా తయారైంది. హిట్లర్ వారిపై విపరీతమైన దాడులు చేయించాడు. హోలోకాస్ట్ యూదుల్ని సామూహికంగా హత్య చేయించాడు. 1933 1945 వరకు నాజీలు 60 లక్షల యూదులను హత్య చేయించారు. యూదులను కాన్సంట్రేషన్ క్యాంప్స్ లో పెట్టి వేధించారు. వారి సంపత్తిని, వారి జీవితాల్ని కొల్లగొట్టారు. హిట్లరు యూదులను ప్రపంచ శత్రువులుగా పేర్కొన్నాడు. అతని ప్రకారం యూదులు జర్మనీ సంపదని దోచుకుంటున్నారు, అవినీతిని పెంచుతున్నారు అని చెప్పేవాడు. హిట్లర్ ప్రకటనలపై యూదులు ప్రపంచాన్ని నియంత్రించడానికి కుట్ర చేస్తున్నారు, వారు ఏ దేశంలో అతిథులుగా మాత్రమే ఉండాలి, వారికి సొంత రాజ్యం ఉండకూడదు అన్నది హిట్లర్ భావన. హోలోకాస్ట్ తర్వాత యూదుల పరిస్థితి, లక్షలాది మంది యూదులు నిరాశ్రయులయ్యారు. పాలస్తీనాకి వలస వచ్చే వారి సంఖ్య పెరిగింది. ఇది అరబ్ యూదుల మధ్య ఘర్షణలకు దారితీసింది. ఈ పాలస్తీనా ఆల్రెడీ అరబ్ కంట్రీ. ఇప్పుడు ఇక్కడ ఉన్న యూదులందరూ కూడా పాలస్తీనాకు వలస వచ్చేస్తున్నారు. దాంతో యూదులకి అరబ్బులకి మధ్య ఘర్షణకు దారితీసింది. ఇజ్రాయెల్ ఏర్పాటు, ముస్లిం దేశాలు ప్రతిఘటన. 1947 యుఎన్ విభజన ప్రణాళిక. పాలస్తీనాకు 55%, ఇజ్రాయెల్ కు 45%. 1947లో యుఎన్ విభజన ప్రణాళిక ఏంటంటే పాలస్తీనాకు 55%, ఇజ్రాయెల్ కు 45%. ఇలా పాలస్తీనాన్ని విడదీశారు. యెరూషలేం అంతర్జాతీయ నగరంగా ఉండాలనేది నిర్ణయించారు. అదే జెరూసలేం. యూదులు అంగీకరించారు, కానీ అరబ్బులు తిరస్కరించారు. ఎందుకంటే అరబ్బులు ఆల్రెడీ అక్కడ ఎగ్జిస్టింగ్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ వలస వస్తున్నారు కాబట్టి దాన్ని యూదులు అంగీకరించారు, అరబ్బులు 1948లో ఇజ్రాయెల్ స్వాతంత్రం కోసం యుద్ధం ప్రారంభించింది. మే 14, 1948న ఇజ్రాయెల్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించబడింది. 24 గంటల్లోనే Egypt, Jordan, Syria, Iraq, Lebanon దాడులు చేశాయి. కానీ ఇజ్రాయెల్ విజయం సాధించి తన భూమిని విస్తరించుకోవడం మొదలెట్టింది. దీంతో ముస్లిం దేశాలు ప్రతిస్పందన ఎలా ఉందంటే ఇజ్రాయెల్ ఒక ఆక్రమణదారు అని అరబ్ లీగు ప్రకటన చేసింది. యూదులకు ఇక్కడ ఎటువంటి హక్కు లేదు అని ఈజిప్ట్ నాయకుడు గమల్ అబ్దుల్ నాసర్ పేర్కొన్నారు. పాలస్తీనియన్లు నిరాశ్రయులు అవుతున్నారు, 7.5 లక్షల మంది. కాబట్టి ముస్లిం దేశాలు ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుంది. ఇజ్రాయెల్ తన ఆధిపత్యం నిరూపించుకుంటోంది. అరబ్బులకి ఇది నచ్చలేదు. ఇజ్రాయెల్ ఆధిపత్యం, మధ్యప్రాచ్యం సంక్షోభం జరుగుతోంది. 1967లో 6 రోజుల యుద్ధం జరిగింది. Israel West Bank, Gaza, Golan Heights, Jerusalem పూర్తి నగరం, అదే జెరూసలేం పూర్తిగా ఆక్రమించింది ఇజ్రాయెల్. అరబ్ దేశాలు మళ్లీ ఓడిపోయాయి. అరబ్ లీగు ఇది మా ప్రాచీన భూమి కాబట్టి ఇక్కడ యూదులు ఇజ్రాయెల్ ఉండకూడదు, ఇజ్రాయెల్ ఒక ఆక్రమణ రాజ్యము అని వాళ్ళ వెర్షన్. కానీ 6 రోజుల యుద్ధంలో అరబ్ లీగు, అరబ్ దేశాలు మళ్లీ ఓడిపోయాయి. ఇజ్రాయెల్ తన ఆధిపత్యం నిరూపించుకుంటోంది. ఇజ్రాయెల్ మా ప్రాచీన భూమి ఇది అని ప్రకటించారు. ముస్లిం దేశాలు ఏకీకరణ ప్రయత్నాలు. ఈ విషయమై ముస్లిం దేశాలు అన్ని కూడా 1973లో సిరియా ఇజ్రాయెల్ పై దాడి చేశాయి. దీన్నే యోమ్ కిప్పూర్ యుద్ధం అంటారు. ఒపెక్ దేశాలు సౌదీ, ఇరాన్, ఇజ్రాయెల్ పై ఆయిల్ దేశాలన్నీ కూడా ఆయిల్ సప్లై చేయకూడదు అని నిషేధం పెట్టాయి ఇజ్రాయెల్ మీద. హమాస్, హిజ్బుల్లా వంటి సంస్థలు ఇజ్రాయెల్ పై గెరిల్లా యుద్ధం ప్రారంభించాయి. ఇరాన్, ఇజ్రాయెల్ యూదుల వైరం. అరబ్ దేశాలు అన్ని ఇజ్రాయెల్ పై ఆక్రమణదారు అని వదిలేశారు. కానీ ఇరాన్ మాత్రం తను ప్రాక్సీ వార్ చేస్తూనే ఉంది. ఎలా ప్రాక్సీ వార్ చేస్తోంది? ఇజ్రాయెల్ ఆధిపత్యాన్ని అరబ్ దేశాలు సహించలేకపోయాయి. కానీ యుద్ధాల్లో ఓడిపోవడం కారణంగా అవి ఊరుకుండిపోయాయి. కానీ ఇరాన్ మాత్రం ఇజ్రాయెల్ విజయాన్ని తట్టుకోలేకపోయి ప్రాక్సీ వార్ మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ తన ఆధిపత్యం నిరూపించుకుంటోంది. ముస్లిం దేశాలు అన్ని కలిపి కూడా 1973 యుద్ధంలో అన్ని ఒపెక్ దేశాలు, సౌదీ, ఇరాన్ అన్ని కలిపి యుద్ధం చేసినా గెలవలేని పరిస్థితి. దీంతో ఇరాను ప్రాక్సీ వార్ మొదలెట్టింది. అంటే దొంగ దెబ్బ ఎలా తీయాలి, ఎందుకంటే తను బాధపడు కాబట్టి వీళ్ళని ఇక్కడి నుంచి తరిమేయాలి, మా పాలస్తీనాని మాకు తిరిగి మా అరబ్ దేశాన్ని మేము నిలబెట్టాలి అన్న సంకల్పంతో ప్రాక్సీ వారు ని స్టార్ట్ చేసింది ఇరాన్. ఇరాన్ కూడా మధ్యప్రాచ్యంలో మిడిల్ ఈస్ట్ లో ఒక పెద్ద కంట్రీ. దాంతో ఏం చేసింది, హమాస్ లాంటి తీవ్రవాద సంస్థకి తను మద్దతు ఇవ్వడం ప్రారంభించింది. అరబ్ దేశాలన్నీ కలిసి యుద్ధాలు చేసినా, ముస్లిం దేశాలు ఏకమై చేసినా ఇజ్రాయెల్ ఎదుర్కోవడం కష్టమైంది. అరబ్ లీగ్ యుద్ధాలు 1948, 1967, 1973 అరబ్ దేశాలు మూడు పెద్ద యుద్ధాలు చేశాయి, కానీ ఓడిపోయాయి. 1973 యుద్ధంలో ఈజిప్ట్ మాత్రం కొంత విజయం సాధించింది. OIC Islamic సహకార సంస్థ 57 ముస్లిం దేశాలు ఇజ్రాయెల్ ని బహిష్కరించాయి, కానీ ఉపయోగం లేకుండా అయిపోయింది. ఇజ్రాయెల్ ని దేశంగా గుర్తించమని యుఎన్ కి ఒత్తిడి చేశాయి, కానీ ఈజిప్టు కొంత తగ్గి సాదాత్ బెగిన్ శాంతి ఒప్పందం చేసుకుని ఈజిప్టు ఇజ్రాయెల్ తో మొదటి ముస్లిం దేశంగా శాంతి కుదుర్చుకుంది. ఇది అరబ్ ప్రపంచంలో ఒక పెద్ద విభజనకు దారితీసింది. అన్ని దేశాలు ముస్లిం దేశాలు ఏకతాటిపై ఉండగా ఈజిప్ట్ మాత్రం ఇజ్రాయెల్ తో సంధి కుదుర్చుకుంది. ముస్లిం దేశాల్లో విభజన స్టార్ట్ అయింది. సౌదీ, UAE, Bahrain తర్వాత అబ్రహం ఒప్పందాలు, సాధారణీకరణ ఒప్పందాలు కూడా చేసుకున్నాయి. ఇరాన్, టర్కీ, ఖతర్ మాత్రం పాలస్తీనాకు మద్దతుగా నిలిచాయి. ఇరాన్ మాత్రం చాలా కీలకమైన దేశం. ఇరాన్ యొక్క సపోర్ట్ తో హమాసు, హిజ్బుల్లా వీళ్ళు ఇజ్రాయెల్ పై నిత్యం ఏదో ఒక దాడి చేస్తూనే ఉన్నారు. ఇరాన్ నాయకత్వంలో హమాస్ గాజాపై, హిజ్బుల్లా లెబనాన్ పై, హౌతీలు యమన్ కు ఆయుధాలు, డబ్బులు ఇరాన్ సహకరిస్తుంది. 2023 అక్టోబర్ లో హమాసు ఏకంగా ఇజ్రాయెల్ పై దాడులు చేసినప్పుడు ఇరాన్ వెనక ఉందని ఇజ్రాయెల్ ఆరోపించింది. ఇరాన్ యొక్క ప్రాక్సీ యుద్ధం ఏంటంటే, అదే ప్రాక్సీ అంటే దొంగతనంగా దెబ్బతీయడం. హిజ్బుల్లా ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దును బెదిరిస్తోంది. హౌతీలు ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్ ఓడల మీద దాడి చేస్తాయి. ఇరాక్ షియా మిలిటియాలు అమెరికా బేస్లపై దాడి చేస్తున్నాయి. ఇరాను తను డైరెక్ట్ గా యుద్ధం చేయకుండా ప్రాక్సీ వార్ ద్వారా ఇటు అమెరికాకు అటు ఇజ్రాయెల్ కు ఒక రకంగా సమాధానం చెప్తూనే ఉంది. దాంతో పాటు ఈ యుద్ధంలో గెలవలేమని తెలుసు కాబట్టి వీళ్ళతో తను అణు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది. ఇరాను అణు కార్యక్రమాన్ని నాశనం చేయడానికే ఇజ్రాయెల్ ఇరాన్ ని నక్షత్ర మండలం నుంచి ఈ భూమి నుంచి తుడిచేస్తామని బెదిరిస్తోంది. తెలుసు ఇరాన్ కి ఎప్పటికైనా అమెరికాతో ఇజ్రాయెల్ తో మనకు ప్రాబ్లం వస్తుంది, సో ఆ ప్రాబ్లం కి నేను రెడీ అవ్వాలి అని ఇరాను అణు కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు అందుకే ఈ యుద్ధం ఈ అణు కార్యక్రమాలకి భయపడే ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తోంది. అమెరికాతో ఇజ్రాయెల్ తో మనకెప్పటికైనా ప్రాబ్లమే కాబట్టి అణుయుద్ధం, అణు స్థావరాల్ని ఏర్పరచుకుందాము, దానికి ప్రిపేర్ అయి ఉండాలనే ఈ ఇరాన్ ఆలోచనని పసిగట్టే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ పై దాడి చేస్తోంది. ఈ యుద్ధంలో ఎంతో మంది సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మానవీయ కోణంలో కూడా ఆలోచించాలి. ఇరాన్ లో పరిస్థితి చూస్తే 224 మంది మరణించారు. చాలా ఎక్కువ మంది ప్రజలు గాయపడ్డారు. ఇంధన సేవలు ఆగాయి. సైబర్ దాడుల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది ప్రజల జీవితాలని కష్టతరం చేస్తోంది. ఇరాన్ ప్రజలు భయంతో దేశం నుండి బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ విమాన సేవలు ఆగిపోయాయి. మరి ఇటు ఇజ్రాయెల్ తీసుకుంటే 24 మంది మరణించారు, 590 మంది గాయపడ్డారు. ఒక దాడిలో 77 ఏళ్ల దంపతులు తమ ఇంటిపై రాకెట్ దాడితో మరణించారు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా బంకర్లు మరియు సురక్షిత గదుల్లో దాక్కోవాల్సి వస్తోంది. ఈ యుద్ధం ఎక్కడి దారితీస్తుందో తెలియదు. ఇజ్రాయెల్ కోరుకుంటుంది ఇరాన్ రెజిమ్లో మార్పు రావాలని. ఇజ్రాయెల్ ఇరాన్ నాయకత్వాన్ని దించాలని ప్రయత్నం చేస్తోంది. ఇది రష్యాకు భారీ నష్టం కలిగిస్తుంది. ఇరాన్ ప్రజలు ప్రతిఘటన చేస్తే అధికారం మార్చవచ్చు, కానీ ప్రస్తుతం అధికారులు బలంగా ఉన్నారు. ప్రజలు కూడా ఇరాన్ లో ప్రతిఘటన ఎక్కడా లేదు. ఇంకా అణు కార్యక్రమాన్ని నాశనం చేయలేకపోతే ఇజ్రాయెల్ కోరుకుంటుంది ఏంటి? ఇరాన్ అణు కార్యక్రమాన్ని నాశనం చేయాలని. మరి ఇప్పుడు ఇరాను ఈ నిత్యం ఇజ్రాయెల్ చేసే దాడులను తట్టుకోవడానికి అణు ఆయుధం తయారు చేస్తే ప్రపంచం ఒక అణు యుద్ధంకి దారి తీయవచ్చు. ఇరాను తను గాయపడింది. ఇప్పుడు హెజ్బుల్లా, హౌతీలు వంటి, హమాసు వంటి ఇరాన్ ప్రాక్సీలు ఇజ్రాయెల్ పై దాడులు చేస్తే లెబనాను, యెమెన్ వంటి దేశాలు కూడా యుద్ధంలోకి లాగబడతాయి. అలాగే హర్మజ్ జలసంధి మూసివేస్తే, ఎందుకంటే ఇది ఇరాను ఆధ్వర్యంలో హర్మజ్ జలసంధి ఉంది, ఇది ప్రపంచ ఆయిల్ మార్కెట్ కి పెద్ద పెను సంక్షోభంగా మారవచ్చు. ఇప్పుడు ప్రపంచం ఒక క్రిటికల్ క్రాస్ రోడ్ లో ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఇప్పుడు కేవలం ఒక సైనిక స్థానిక ఘర్షణ కాదు, ఇది అమెరికా, రష్యా, చైనా వంటి మహాశక్తుల యుద్ధంగా మారుతోంది. ప్రతి దేశం తన ప్రయోజనాల కోసం ఈ యుద్ధాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాయి. అమెరికా ఏమనుకుంటోంది? ఇజ్రాయెల్ ద్వారా మధ్యప్రాచ్యంలో, మిడిల్ ఈస్ట్ లో తన ప్రభావాన్ని పెంచుకోవాలని చూస్తోంది. రష్యా ఏం కోరుకుంటుంది? ఇరాన్ నుండి ఆయుధాలు తీసుకుంటూ ఇరాన్ కి ఆయుధాలు అమ్ముతూ ఇద్దరి మధ్య ఒక స్ట్రాటజిక్ అండర్స్టాండింగ్ ఉంది. చైనా ఏం కోరుకుంటుంది? ఆయిల్ సరఫరాల కోసం చైనా ఇరాన్ పై ఆధారపడి ఉంది. కాబట్టి యుద్ధం ఒక ప్రపంచ యుద్ధంగా మారవచ్చు. అది రాబోయే కొన్ని దశాబ్దాల ప్రపంచ శాంతిని భంగపరచవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇజ్రాయెల్ కి యుఎస్ మద్దతు ఉంది. అమెరికా ఇజ్రాయెల్ కు అతిపెద్ద మిత్రదేశము. ఇజ్రాయెల్ పై ఎవరైనా దాడి చేస్తే అమెరికా వెంటనే సైనిక మద్దతు ఇస్తుంది. ఇజ్రాయెల్ యొక్క బలహీనతలు ఏంటి? భౌగోళిక పరిమితులు. ఇజ్రాయెల్ ఒక చిన్న దేశం. ఇరాన్ లాంటి పెద్ద దేశంతో దీర్ఘకాలిక యుద్ధాన్ని ఎదుర్కోవడం కష్టము. ప్రాక్సీ యుద్ధాలపై ఆధారపడటం. ఇజ్రాయెల్ హమాసు, హిజ్బుల్లా, హౌతీ వంటి సంస్థలతో పోరాడుతుంది, కానీ వాటి వెనుక ఉన్నది ఎవరు? ఇరాన్. నేరుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మరి ఇరాన్ యొక్క బలాలేంటి? మిసైల్ మరియు డ్రోన్ సామర్థ్యం. ఇరాను 3000 కంటే ఎక్కువ బాలిస్టిక్ మిసైల్స్ కలిగి ఉన్న దేశం. ఇది ఇజ్రాయెల్ పై ఒకేసారి అనేక దాడులు చేయగల సామర్థ్యం ఉంది. ప్రాక్సీ యుద్ధ విధానం. ఇరాను హమాసు, హెజ్బుల్లా, హౌతీ వంటి సంస్థల ద్వారా ఇజ్రాయెల్ పై పరోక్ష యుద్ధం చేయగలదు. ఇది దాని ప్రధాన యుద్ధ వ్యూహం. భూభాగం మరియు రహస్య స్థావరాలు. ఇరాన్ ఒక పెద్ద దేశం మరియు దాని వెనక సైనిక సౌకర్యాలు, పరమాణు కేంద్రాలు విస్తృతంగా విభజించబడి ఉంటాయి. ఇది ఇజ్రాయెల్ దాడుల నుండి కొంత రక్షణ చేసుకోగలదు. మరి ఇరాన్ యొక్క బలహీనతలు ఏంటంటే, ఇరాన్ దగ్గర ఉన్నవి పాత యుద్ధ విమానాలు. ఇరాన్ వద్ద ఉన్న యుద్ధ విమానాలు చాలా పాతవి. F-14 వంటి విమానాలు ఇప్పటికే ఉపయోగిస్తున్నారు వాళ్ళు. కానీ అవి ఇజ్రాయెల్ F-35 తో పోలిస్తే చాలా వెనకబడి ఉన్నట్టు. వాయు రక్షణ వ్యవస్థలు. ఇరాన్ వద్ద S-300 వంటి ఆధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉన్నప్పటికీ అవి పూర్తిగా ప్రభావవంతంగా లేవు. ఇజ్రాయెల్ ఇప్పటికే ఇరాన్ S-300 radar ని ధ్వంసం చేసింది. ఆర్థిక బలహీనతలు. అమెరికా ఆర్థిక ఇబ్బందులు గురిచేస్తోంది ఇరాన్ ని. దీర్ఘకాలిక యుద్ధానికి ఇరాన్ దగ్గర డబ్బు సరిపోదు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ రెండూ ఒకదానికొకటి భయంకరమైన శత్రువులు. కానీ ఇరాన్ కు ఇజ్రాయెల్ పై పూర్తి స్థాయి యుద్ధం చేయడానికి సరిపోయే సామర్థ్యం లేదు. అదే సమయంలో ఇజ్రాయెల్ కూడా ఇరాన్ ను పూర్తిగా ఓడించడానికి అవకాశం లేదు. ఈ రెండు దేశాలు ఒకదానికొకటి నష్టం కలిగించగలవు. కానీ యుద్ధం, పూర్తి యుద్ధం రెండింటికి విధ్వంసంగానే ఉంటుంది. కాబట్టి నిజమైన గెలుపు ఎవరికీ ఉండదు. కేవలం రెండు దేశాలకి నష్టంగానే మిగిలిపోతుంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.